హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Patnam lo Siri muchatlu. మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ మాకైతే కొన్ని సజ్జలు అయితే ఇచ్చింది, నాకు మా అక్కకి. సరే ఇంకా వాటితో సజ్జ బూరెలు చేసుకుందాము అని చెప్పి అవి ఎన్ని ఉన్నాయా అని చెప్పి ఫస్ట్ కొలిసాము. 2 కేజీలు అయితే అయ్యాయి. ఇప్పుడు ఈ 2 కేజీలతోనే నేను ఇంకా సజ్జ బూరెలు అయితే చేస్తున్నాను. సజ్జల్లో ఎక్కడన్నా మట్టి పెడలు అలాగే కొద్దిగా పొట్టు అయితే ఉంది. ఫస్ట్ నాకు కనిపించినవి అన్నీ పెద్ద మట్టి పెడలు అయితే అన్నీ ఏరేసాను. ఇంకా పొట్టంతా చెరిగేసేసాను. ఎక్కడన్నా చిన్నవి అయితే ఉన్నాయి, మనం ఎలాగా వాష్ చేస్తాం కదా అప్పుడు పోతేలే అని చెప్పి నేను ఇంకైతే అవి ఏరలేదు. నాకు కనిపించినంత వరకు అయితే మట్టి పెడలు అన్నీ అయితే ఏరేసాను. ఒకటికి 2 సార్లు అయితే ఫస్ట్ ఈ సజ్జలు అయితే కడిగేసుకున్నాను. సజ్జ బూరెలకి ఏంటంటే ముందు రోజే నానబెట్టుకుంటే బూరెలు బాగా వస్తాయి. అందుకని చెప్పి నేను ముందు రోజే ఇలా 2 సార్లు కడిగేసేసుకొని ఫస్ట్ నానబెట్టేసేసుకున్నాను సజ్జలు అయితే. సజ్జలు నానబెట్టుకున్నప్పుడే నేను సపరేట్గా ఇంకో గిన్నెలో ఒక గ్లాసు బియ్యం కూడా నానబెట్టాను. మన దగ్గర బియ్యం పిండి ఉంటే ఓకే, బియ్యం పిండి లేకపోతే నైటే నేను ఇలా ఒక బౌల్లో బియ్యం కూడా నానబెట్టుకున్నాను. ఈ సజ్జ బూరెలకి కొద్దిగా బియ్యం పిండి కూడా కావాలి, అందుకని చెప్పి నేను బియ్యం నానబెట్టేసేసుకున్నాను. ఒక రాత్రంతా సజ్జలు నానాక ఇప్పుడైతే వీటిని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎక్కడన్నా మట్టి పెడలు ఉన్నా కూడా పోతాయి, అందుకని చెప్పి ఒకటికి 4 సార్లు బాగా కడుక్కోవాలి. సజ్జలు కడుక్కున్నాక నేనైతే ఒక పెద్ద బౌల్ అయితే వేసేసుకొని వాటర్ అంతా కారిపోయాక ఇప్పుడైతే నేను ఒక కాటన్ చున్నీ అయితే వేసుకొని ఆ చున్నీ మీద ఈ సజ్జలన్నీ అయితే ఆరబెట్టేసుకున్నాను. మేము కింద ఉంటాం కాబట్టి నాకైతే పెద్ద ఎండ రాదు, సో నేను ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. ఇవేంటంటే మొత్తం వాటర్ అంతా పోవాలి, లోపల తడిగానే ఉండాలి, సజ్జల పైన అంతా తడి అయితే పోవాలి. సజ్జలు ఆరే లోపల నేను ముందు రోజు బియ్యం నానబెట్టుకున్నాను కదా, అవైతే ఫస్ట్ కడిగేసేసుకొని నేనైతే ఒక బౌల్లో వేసుకున్నాను. వాటర్ అంతా కారిపోయాక తర్వాత మిక్సీ పట్టేసేసుకొని జల్లి చేసుకున్నాను. 1 కేజీ సజ్జలకి ఒక హాఫ్ టీ గ్లాసు బియ్య పిండి అయితే సరిపోతుంది. నేను 2 కేజీలు తీసుకున్నాను కదా, ఒక టీ గ్లాస్ బియ్య పిండి అయితే సరిపోతుంది. సజ్జలు అయితే బాగా ఆరిపోయాయి. నాకు ఇవి ఆరడానికి 3 అవర్స్ అయితే టైం పట్టింది. మనకి బాల్కనీలో అలా ఎండ వస్తుంటే అక్కడైనా ఆరబెట్టుకుంటే ఒక 1 అవర్ కల్లా ఆరిపోతాయి. ఇంకా నేనేంటంటే ఇవి మిక్సీ పట్టుకోలేదు, నేను మరబట్టించేసాను. నేను మర దగ్గరికి వెళ్ళినప్పుడు చూడండి అక్కడ ఒక ఉసిరి చెట్టు అయితే ఉంది, కాయలు చాలా ఉన్నాయి. ఒక కాయ అన్న కోసుకుందామంటే నాకైతే అందలేదు. ఇంకా సర్లే అని చెప్పి నేను మరబట్టించుకొని ఇంటికైతే వచ్చేసాను. నేను 2 కేజీలు సజ్జలు తీసుకున్నాను కదా, ఈ 2 కేజీలకి 1 కేజీ బెల్లం అయితే తీసుకోవాలి.
కేజీ సజ్జలకి హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. 2 కేజీలకి నేను కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లము చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మనం బెల్లం తురుముకోవచ్చు. నేనేంటంటే లేట్ అయిపోతుందిలే అని చెప్పి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ మీద పెట్టేసుకొని దీనిలో ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. బెల్లము పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఈ సజ్జబూరెల కోసం నేనైతే ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి వేస్తేనే సజ్జబూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే 3 కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీనిలో కొద్దిగా యాలకులు కూడా వేసుకొని ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనము పిండి కలిపేసుకుందాము. ఈ పిండి కలుపుకోవడానికి నేను కొద్దిగా వెడల్పైన డీస్ అయితే తీసుకున్నాను. కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది, పిండి కూడా బయటికి పోదు అని చెప్పి నేను కొద్దిగా వెడల్పు డీస్ తీసుకున్నా. మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి యాలకులు, ఆ పౌడర్ కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నా. ఇప్పుడు మనం చేసేది స్వీట్ కదా, కొద్దిగా ఉప్పు వేసుకుంటే స్వీటు అనేది ఎక్కువ అనిపించదు, బ్యాలెన్స్ అవుతుంది, బాగుంటుంది. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదా బియ్యము, ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్ బియ్య పిండి కూడా వేసుకుంటున్నాను. ఈ మూడు బాగా కలుపుకోవాలి. ముందుగా మనం బెల్లం కరగబెట్టేసుకున్నాం కదా, ఆ నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం పోస్తే ఒక్కొక్కసారి జావ అవుతుంది, అందుకని చెప్పి కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూస్తూ కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేడిగా ఉంటాయి కదా, గరిటెతో అయినా కలుపుకోవచ్చు. నేనేంటంటే చేత్తోనే కలుపుకున్నాను. మనకి ఈ బెల్లం నీళ్ళు ఒకవేళ సరిపోలేదనుకోండి, కొద్దిగా నీళ్ళు వేడి చేసేసుకొని ఆ నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే చన్నీళ్ళైనా పోసుకోవచ్చు. ఇది ఇప్పుడైతే మొత్తం బాగా కలుపుకుందాము. నాకైతే ఈ బెల్లం నీళ్ళు సరిపోలేదు, నేను కొద్దిగా చన్నీళ్ళు అయితే పోసుకున్నాను. పిండి కలుపుకున్నాక నేను ఒక అరగంట సేపు అయితే నానబెట్టాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ ఆయిల్ బాగా వేడెక్కే లోపల నేను ముందుగా నానబెట్టుకున్నాం కదా సజ్జపిండిని, ఆ సజ్జపిండి తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ చల్లుకుంటూ బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మనం బూరెలు చేసుకుంటాం కదా, అలా కొంచెం ఈజీగా వచ్చేటట్టు ముద్ద కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద ఇలా కవర్ తడిపేసుకొని పెట్టుకున్నాను. మనం బూరెలు చేసేటప్పుడు మన చెయ్యి కూడా తడుపుకుంటూ ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా బూరెలు అయితే చేసుకోవాలి. సజ్జ బూరె ఎప్పుడు మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మందంగా ఉండకూడదు. కొంచెం మీడియంగా ఉంటే బూరె అనేది బాగా పొంగుతుంది.
సో మనం సజ్జబూర చేసేటప్పుడు ఒకవేళ కవరు కొంతమందికి వేయడం ఇష్టం లేకపోతే ఒక క్లాత్ని తడుపుకొని ఆ క్లాత్నైనా అలా ప్లేట్ మీద పెట్టేసుకొని ఇలా బూరెలు అయితే చేసుకోవచ్చు. ఇంకా నేనేంటంటే కవర్ ఉంది కదా అని చెప్పి కవర్ మీద అయితే పెట్టేసి చేసేసాను. నాకు ఫస్ట్లో సజ్జబూరెలు చేసేటప్పుడు అసలు రాలేదు, పొంగేది కాదు, ఎక్కడ ఎలా వేస్తే అలాగే ఉండేది. నాకు మా ఊర్లో ఒక ఆంటీ చెప్పింది, ఇలా సజ్జబూరెలు చేసేటప్పుడు కొద్దిగా బియ్య పిండి వేస్తే బాగా వస్తాయని. ఇంకా అప్పటి నుంచి నేను కొద్దిగా బియ్య పిండి అయితే వేస్తున్నాను. చెప్పాను కదా, కేజీకి ఒక అర టీ గ్లాస్ బియ్య పిండి వేస్తే చాలు. నేను 2 కేజీస్ చేశాను కాబట్టి 2 కేజీలకి ఒక టీ గ్లాస్ బియ్య పిండే వేసాను. ఫైనల్గా సజ్జబూరెలు అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఎలా వచ్చాయో చూద్దాము. సజ్జబూర అయితే ఎక్కడ పిండి కూడా లేదు లోపల. ఈ సజ్జబూరలు ఏంటంటే 10 నుంచి ఒక 12 రోజులు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ రోజులైతే ఉండవు. నాకు సజ్జబూరలు చేసినప్పుడే కొద్దిగా వేడిగా ఉంటాయి కదా, అప్పుడు తినడం నాకు చాలా ఇష్టము. ఇంకా తర్వాత నాకు అంత అనిపించదు, చేసిన రోజే నాకు చాలా ఇష్టం బూరెలు. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Patnam lo Siri muchatluki. Bye.